హాయ్ అండి. అన్నప్రాసన్న అంటారు కదా, బారసాల అని కూడా అంటారు చాలామంది. అంటే అప్పుడు పిల్లలు అన్నం ముట్టిస్తారు. దానికన్నా ముందు కూడా పిల్లల్ని వాళ్ళకి ముందు కొన్ని ఐటమ్స్ పెట్టి ఏ ఐటమ్స్ పట్టుకుంటారో చూస్తారు. అలా పెట్టేటప్పుడు కొన్ని వస్తువులు పెడతారు, లైక్ డబ్బు, కుంకుమ, పసుపు కొమ్ములు, బంగారం, వెండి, బుక్ ఇవన్నీ. సో నేను మా ఆర్యన్ అన్నప్రాసన్నకి పెట్టిన వస్తువులు అసలు ఏ ఏ వస్తువు ఎందుకు పెడతామో అని చెప్పేసి రాసి అక్కడ డెకరేషన్ చేసామన్నమాట. సో ఆ వీడియోని మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో చూపించడం జరుగుతుంది. సో చూడండి, మీకు వీడియోలో ప్రతి ఐటెం కూడా ఎందుకు పెడతామో అని చెప్పేసి రాసింది మాట. ఎగ్జాంపుల్ పసుపు చూడండి, స్వచ్ఛత, శ్రేయస్సు. అలాగే బంగారం విజయం, వెండి కూడా వెండి ముట్టుకుంటే విజయం సంపద అని, పుస్తకం ముట్టుకుంటే జ్ఞానం విజ్ఞానం అని, కలం ముట్టుకుంటే సృజనాత్మకత అని, పుష్పాలు ముట్టుకుంటే ఆనందం ఉత్సాహం అని, అలా ఏదైనా స్వీట్ అనేది ముట్టుకుంటే మంచికి బహుమతికి అని, ఫ్రూట్స్ ముట్టుకుంటే సమృద్ధి తేజస్సు అని, లైక్ అలా ప్రతి వస్తువు యొక్క ఉపయోగం ఏంటి అనేది చెప్పేసి ఇలా రాసి మా చిన్నబాబు అన్నప్రాసనకి డెకరేషన్ చేశాము. సో ఇది అందరూ తెలుసుకుంటారని చెప్పేసి ఆ వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. సో బ్యాక్ డ్రాప్ కూడా అలా ఒక ఫ్లవర్స్ది ఫ్లెక్స్ ఉంటే ఆ ఫ్లెక్స్ పెట్టేసి ఇక్కడ కూడా ఆవు దూడ పెట్టాను. ఎందుకంటే ఆవు పాలు దూడ తాగుతున్నట్లు ఉంటుంది. So it symbolize to the food కాబట్టి అది కూడా పెట్టి, నెక్స్ట్ అలాగే అన్నప్రాసన అనేది జనరల్గా అబ్బాయిలకి ఎయిత్ మంత్లో చేస్తారు. సో నేను దాన్ని సైన్స్కి ఎలా కనెక్ట్ చేశానంటే మనకి ఫుడ్ ఐటమ్స్ అనేవి ఎయిట్ ఉంటాయి కదా, like carbohydrates, proteins, fibre, minerals ఇవన్నీ కలిపి ఎయిట్ థింగ్స్ అనేవి మనకి ఫుడ్లో ఉండాల్సిన ముఖ్యమైన కాంపోనెంట్స్. సో వాటిని పెట్టాను. నెక్స్ట్ అలాగే అమ్మ బాబును ఎత్తుకున్న ఒక ఫోటో పెట్టాను. అండ్ లాఫింగ్ బుద్ధ హ్యాపీనెస్కి ఇలా మేము చేసాము. నచ్చితే.